సీతా కళ్యాణంలో వాల్మీకి భావ సూక్ష్మాలు. రాముడెప్పుడైతే శివుడు విల్లు విరిచాడో అప్పుడే అతడు శివుడి కంటే గొప్పవాడైన విష్ణువని జనకుడు గ్రహించాడు. సాక్షాత్తు లక్ష్మీదేవి అయిన సీతను ఇస్తున్నాననే అర్థం వచ్చే విధంగా ఈ సీత అన్నాడు. సీత నాగడితాలులో దొరికినప్పటికీ జనకుడు సగర్వంగా నాదు కూతురు, తన కూతురని చెప్పాడు. సీతే లక్ష్మీదేవి అయినందువల్ల విష్ణు అవతారమైన రాముడి కైంకర్యమే ఆమె స్వరూపం. సృష్టిలో, రక్షణలో, సంహారంలో ఆమె ఆయనకు సర్వకాల సర్వావస్థలందు తోడుగా ఉంటుంది. వివాహ లీల కేవలం లోక విడంబనార్థమేనని, ఆయన సొత్తును ఆయనే తీసుకోమని కూడా అర్థం. వివరాల్లోకి పోతే, విశ్వామిత్రుడు తన యాగరక్షణకై దశరథ కుమారులైన రామలక్ష్మణులను వెంట తీసుకుపోయి తన కార్యం నెరవేర్చుకున్న అనంతరం వారికి కళ్యాణం జరిపించాలన్న ఆలోచనతో తన వెంట మిథిలా నగరానికి తీసుకుని వెళ్ళాడు. వారిని జనక మహారాజుకు పరిచయం చేసి తన దగ్గర ఉన్న శివధనుస్సును చూపించమంటాడు. దాన్ని చూపించే ముందు సీత జన్మ వృత్తాంతం చెప్పాడు జనకుడు. తనకు నాగేటి తాలులో దొరికిన సీత వీర్య శుల్కాన్ని, శక్తి ప్రదర్శన చేయటమే ఆమెకు ఇవ్వదగిన శుల్కమని, ఎటువంటి వస్త్ర వాహనాది అలంకారాలు ఇవ్వవలసిన పని లేదని, తన దగ్గరున్న ధనుస్సును ఎక్కు పెట్టగలిగే వాడికే కూతురు సీతను ఇస్తానని అంటాడు జనకుడు. ఇంతవరకు తన దగ్గరకు వచ్చిన వారిలో ఎవరు కూడా వింటిని ఎక్కు పెట్టడం మాట అటుంచి అల్లెతాడును ఎక్కించడం గాని కనీసం వింటిని ఎత్తడం గాని చేయలేకపోయారని అంటాడు. అలా ధనుస్సు వృత్తాంతం చెప్పి దానిని శ్రీరామ లక్ష్మణులకు చూపించాడు జనకుడు. శ్రీరామచంద్రమూర్తి విల్లెక్కు పెట్టగలిగితే తాను అదృష్టవంతుడనని, అయోనిజైన సీతను ఆయనకి ఇస్తానని అంటాడు. శ్రీరాముడు ధనుస్సుండే పెట్టె దగ్గరకు పోయి దాని మూత తెరిచి తాను వింటిని చూశానని తాకానని చెప్పి ఆయన ఆజ్ఞాపిస్తే బయటకు తీస్తానని అంటాడు. వింటిని బయటకు తీసి ఎక్కు పెడతానని కూడా అంటాడు. అలానే చేయమని జనకుడు విశ్వామిత్రుడు చెప్పారు రాముడితో. అవలీలగా వింటిని అరచేత్తో పట్టుకుని బయటకు తీసి రాజులందరూ చూస్తుండగా రాముడు అల్లెతాటిని బిగువుగా లాగుతుంటేనే విల్లు పెళ్ళుమని రెండుగా విరిగిపోయింది. రామచంద్రమూర్తి భుజబలం చూశానని, సీత రామచంద్రమూర్తిని మగడిగా గ్రహించడం అంటే అది తన అదృష్టమని, తాను ధన్యుడినయ్యానని అంటాడు జనకుడు. తన ముద్దుల కూతురు సీత దశరథ కుమారుడు శ్రీరామచంద్రుడిని భర్తగా పొందడం వల్ల తమ జనక కులానికి కీర్తి సంపాదించి పెట్టినట్లయిందని కూడా అంటాడు జనకుడు విశ్వామిత్రుడితో. ఆ తరువాత జరగాల్సిన కార్యక్రమం జరిపించడానికి దశరథ మహారాజు కబురు చేయటం, ఆయన మంది మార్బలంతో మిథిలా నగరానికి రావటం జరిగింది. సీతారాముల కళ్యాణానికి ముందు ఇరు వంశాల వారు వంశక్రమాలను గురించి అడిగి తెలుసుకుంటారు. ఇక ఆ తరువాత సీతా కళ్యాణ ఘట్టం మొదలవుతుంది. ఇలా సీతను సర్వాభరణోపేతను దా నిలిపి నగ్నికెదురుగా కౌసల్యాతనయున కభిముఖముగా క్ష్మాతలనాథుండు రామచంద్రున కనియన్. అన్ని విధాలైన అలంకారాలతో ప్రకాశిస్తున్న సీతను అగ్నికి ఎదురుగా శ్రీరామచంద్రమూర్తికి అభిముఖంగా నిలవబెట్టి జనక మహారాజు శ్రీరామచంద్రమూర్తితో ఇలా అన్నాడు. ఈ సీత నాదు కూతురు, నీ సహధర్మచరి, దీనిని గైకొనుమా కౌసల్యాసుత, నీకును బాసురసభమగు గ్రహింపు పాణిం బాణిన్. కౌసల్యాకుమార, ఈ సీత నా కూతురు, నీ సహధర్మచారిణి, ఈమెను పాణిగ్రహణం చేసుకో, నీకు జగత్ ప్రసిద్ధమైన మేలు కలుగుతుంది, నీకు శుభం కలుగుతుంది. మంత్రపూర్వకంగా ఈమె చేతిని నీ చేత్తో పట్టుకో. రామచంద్ర, పతివ్రత మహాభాగ్యవతి అయిన నీ సీత నీ నీడలా ఒక్కసారైనా నిన్ను విడిచి ఉండదు అని అంటూ మంత్రోచ్చారణతో పవిత్రవంతములైన జలధారలను రామచంద్రమూర్తి చేతుల్లో జనక మహారాజు ధారపోశాడు. దేవతలు ఋషులు మేలుమేలని బలి అని శ్లాఘించారు. సంతోషాతిశయంతో దేవతలు పుష్పవర్షం కురిపించారు. దేవదుందుభులను చాలాసేపు మోగించారు. వాసవుడు మొదలైన పలువురు తమ శోకత్వాన్ని దీనత్వాన్ని తమ మనసుల నుండి తొలగించుకున్నారు. అప్పుడు ఈ విధంగా మంత్రించిన జలాలను ధారపోసి భూపితృ సీతను శ్రీరామచంద్రమూర్తికిచ్చి వివాహం చేశారని జనక మహారాజు సంతోషిస్తూ లక్ష్మణుడి వైపు తిరిగి, లక్ష్మణ ఇటురా, దానంగా ఊర్మిళను స్వీకరించు, ప్రీతిపూర్వకంగా ఇస్తున్నాను, ఈమె చేతిని ప్రేమతో గ్రహించుమని కోరాడు. ఊర్మిళను లక్ష్మణుడికి ఇచ్చిన తరువాత భరతుడిని మాండవి చేతిని, శత్రుఘ్నుడిని శృతకీర్తి చేతిని గ్రహించమని ప్రేమతో పలికాడు జనకుడు. ఇలా నలుగురు కన్యలను దశరథుడు నలుగురు అల్పడులకు ధారపోసి జనకుడు రాజకుమారులతో దోషరహితమైన మనసున్న వారందరూ సుందరులైన భార్యలతో కలిసి సౌమ్య గుణం గల వారిగాను సదాచార సంపన్నులుగాను కమ్మని అంటాడు. జనక మహారాజు మాటలు విన్న దశరథుడి కుమారులు రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు తండ్రి అనుమతితో భార్యల చేతులను తమ చేతుల్లో ఉంచుకొని సంతోషాతిశయంతో మలినం లేని భక్తితో అగ్నికి వేదికి మౌనీశ్వరులందరికీ రాజులకు భార్యలతో కలిసి ప్రదక్షిణ చేశారు. వివాహం శాస్త్ర ప్రకారం ప్రసిద్ధంగా జరిగింది. పూలవాన కురిసింది. ఆకాశంలో దేవదుందుభులు ధ్వనించాయి. దేవతా స్త్రీలు నాట్యం చేశారు. గంధర్వకాంతలు పాడారు. రావణాసురుడి భయం వీడి సందుల్లో గొంతుల్లో దాక్కున్న వారందరూ నిర్భయంగా గుంపులు గుంపులుగా ఆకాశంలో నిలిచారు. మంగళవాద్యాలు మోగుతుంటే రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు అగ్నికి 3 సార్లు ప్రదక్షిణ చేయడంతో పెళ్లి తంతు ముగిసింది. తమ భార్యలతో దశరథ కుమారులు విడిది విడిగిపోవడంతో వారి వెంట దశరథుడు వశిష్ఠ విశ్వామిత్రాది మునీశ్వరులతో బంధువులతో విడిదికి పోయారు. సీతా కళ్యాణ ఘట్టం చదివిన వారికి శ్రీ సీతా వివాహ విషయ చర్చకు సంబంధించి ఆసక్తి కలగటం సహజం. కన్యాదానం చేస్తూ జనకుడు రాముడిని కౌసల్యా సుత అని సంబోధించాడు. ఎందుకు జనకుడు కౌసల్యా కుమార అని పిలవాలి? స్త్రీ పేరుతో పిలవకుండా వాడుక పేరైన రామ అని పిలవచ్చు కదా. దశరథ కుమార అనకూడదా? ఆ రెండూ ఇప్పుడు సరిపోవని అర్థం చేసుకోవాలి. కేవలం రామ అని పిలిస్తే ఆ పేరు కలవారు మరొకరు ఉండవచ్చు. దశరథ కుమార అని పిలవటానికి ఆయన నలుగురు కొడుకుల్లో వేరొకరు కావచ్చు కదా.
కౌసల్యా కుమార అంటే ఏ విధమైన సందేహానికి తావుండదు. ఈ సీత అంటాడు రాముడితో. సీత సిగ్గుతో తన చేయి పట్టుకోమని తనంతట తానే రాముని అడగదు. రామచంద్రమూర్తి తనకు తానే సీత చేయి పట్టుకుంటే పెళ్లి కాకముందే ఎందుకిలా స్వతంత్రించి కాముకుడిలా ప్రవర్తించాడని సీత అనుకోవచ్చు, లోకులు భావించవచ్చు. అందుకే జనకుడు తానే సీత చేతిని రామచంద్రమూర్తికి చూపి ఈ సీత అని చెప్పాడు. అలంకరించబడిన కళ్యాణ మంటపంలో నలువైపులా నిలువుటద్దాలు వేసి ఉండటంతో అన్నిటిలోనూ సీత రూపమే కనిపించసాగింది. అద్దంలో సీతేదో నిజమైన సీతేదో తెలుసుకోలేక నలుదిక్కులు చూస్తున్న రాముడి భ్రమపోయేట్లు చేయి చూపి ఈ సీత అని చెప్పాడు జనకుడు. ఈ సీత అంటే అతిరూపవతైన సీతని, సౌందర్య సౌకుమార్య లావణ్యాదులతో స్త్రీలందరినీ అతిశయించిందని అర్థం కూడా వస్తుంది. ఈ సీత అంటే ఈ యగు సీత అనే అర్థం కూడా ఉంది. రాముడెంత మహా సౌందర్య పురుషుడిని పేరుందో అంతకంటే తక్కువ కాని సౌందర్యం ఆమెకుందని చెప్పదలుచుకున్నాడు జనకుడు. సీత అంటే కేవలం నాగటి తాళనే కాదని, నాగటి తాలు భూమిని ఛేదించుకుని రూపం కలదిగా ఎలా అవుతుందో అలానే భూమిని ఛేదించుకుని రావటం వల్ల సీత అనే పేరు ఆమెకు ప్రఖ్యాతమైంది. దీనివల్ల ఆమె అభిజాత్యం తెలుస్తున్నది. సీత నాగటి తాలు అంటే కాపువాడి కృషి ఫలింపజేసి వాడికి ఫలం కలిగించేది. అలానే రాముడు చేయబోయే కార్యాలన్నీ సీత వలనే ఫలవంతమవుతాయని, ఆమె సహాయం లేకుండా రాముడి కృషి వ్యర్థమని, ప్రతిఫలాపేక్ష లేకుండా అతనికి సహాయపడుతుందని జనకుడి మనస్సులోని ఆలోచన. ఆకాశగంగా నది శాఖైన సీత ఏ విధంగా ఒకసారి తనను సేవించిన వారి పాపాలను ధ్వంసం చేస్తుందో అలానే ఈ సీత తనకొక్కసారి నమస్కారం చేసిన వారి పాపాలను ధ్వంసం చేస్తుంది. కౌసల్యాసుతుడైన రాముడు యోనిజుడని, సీత అయోనిజని, కాబట్టి అభిజాత్యంలో రాముడి కంటే తక్కువైందేమీ కాదని జనకుడి భావన. సీత నాగడితాలలో దొరికినప్పటికీ జనకుడు సగర్వంగా నాదు కూతురు, తన కూతురుని చెప్పాడు. అలాంటి తన కూతురును ఎలా ప్రేమించాలో అలానే ప్రేమించమని సూచించాడు రాముడికి. సీతంటే జన్మ పరిశుద్ధి అని, నాదు కూతురు అంటే నానా సపరిశుద్ధి అని తెలుపబడుతుంది. నీ సహధర్మచర్య అనటం అంటే రాముడి విషయంలో ఎలా ఉంటుందోనని ఆలోచించాల్సిన పని లేదనే అర్థం స్ఫురిస్తుంది. రాముడేది ధర్మమని భావిస్తాడో ఆ ధర్మమందే ఆమె ఆయనకు తోడుగా ఉండి ఆ కార్యాన్ని నిర్వహిస్తుంది. రాముడు తండ్రి వాక్యాన్ని ఎలా పాలించాడో అలానే ఆయన వాక్యాన్ని సీత పాలిస్తుందని అర్థం. సీతే లక్ష్మీదేవి అయినందువల్ల విష్ణు అవతారమైన రాముడి కైంకర్యమే ఆమె స్వరూపం. సృష్టిలో, రక్షణలో, సంహారంలో ఆమె ఆయనకు సర్వాకాల సర్వావస్థలందు తోడుగా ఉంటుంది. వివాహ లీల కేవలం లోక విడంబనార్థమేనని, ఆయన సొత్తును ఆయనే తీసుకోమని కూడా అర్థం. ఇది వాసుదాసు గారి ఆంధ్ర వాల్మీకి రామాయణం మందరం ఆధారంగా.